భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని తమ్మిలేరు జలాశయం వద్ద వరద ఉధృతి తీవ్రంగా కొనసాగుతుంది. జలాశయం ఇన్ఫ్లో వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్యూసెక్లుగా ఉంది. దీంతో ఏలూరు పరిసర ప్రాంతాల్లో యంత్రాంగం అప్రమత్తమైంది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తమ్మిలేరు ప్రవాహ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని తమ్మిలేరు జలాశయం వద్ద వరద ఉధృతి తీవ్రంగా కొనసాగుతుంది. జలాశయం ఇన్ఫ్లో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్యూసెక్లుగా ఉంది. దీంతో ఏలూరు పరిసర ప్రాంతాల్లో యంత్రాంగం అప్రమత్తమైంది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తమ్మిలేరు ప్రవాహ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, అటు ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా ఏజెన్సీలో కానీ ఎగువ ప్రాంతాల్లో కూడా అత్యధికంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జలాశయాల్లోకి పెద్ద ఎత్తున కూడా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రధానంగా తెలంగాణ నుంచి వచ్చేటువంటి ఆంధ్ర కాలువ ఏదైతే ఉందో ఆంధ్ర కాలువ నుంచి తమ్మిలేరు జలాశయానికి భారీగా వరద నీరు కూడా వచ్చి చేరుతుంది. ఇప్పటికే గరిష్ట నీటి మట్టానికి చేరుకోవడంతో తమ్మిలేరు జలాశయం నుంచి దాదాపు ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దిగువ ఉన్నటువంటి ఏలూరు మీదుగా, ఏలూరు రెండు కాలువల మీదుగా కూడా తమ్మిలేరు కొల్లేరులోకి ప్రవహించేందుకు పరవళ్లు తొక్కుతూ కూడా ప్రవహిస్తుంది. అయితే తమ్మిలేరు దిగువ ఉన్నటువంటి ప్రాంతాల ప్రజల్లో కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేశారు. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. తమ్మిలేరు ప్రాంతానికి దిగువ ఉన్నటువంటి ఏలూరు గాని కొల్లేరు ప్రాంతాల్లో గాని ప్రతిసారి కూడా ముంపు గురవుతున్న నేపథ్యంలో ఈసారి దాదాపు ఏలూరులో ఉన్నటువంటి తమ్మిలేరు కాలువకు ఏటిగట్టు నిర్మాణం మూడొంతుల వరకు కూడా పూర్తికాగా మిగిలిన ప్రాంతంలో గట్టు పటిష్ట పనులు చేస్తూ కొల్లేరులో కూడా ముంపుకు గురి కాకుండా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులను కానీ వారిని అప్రమత్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే అంతకంతకు తమ్మిలేరు ప్రవాహం పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఏజెన్సీలో కురుస్తున్నటువంటి వర్షాలకు కూడా వాగులు వంకులు అన్ని కూడా పొంగి పొర్లి జంగారెడ్డిగూడెం వద్ద ఉన్న కరాటం ఎర్రకాలువ జలాశయానికి కూడా భారీగా వరద నీరు అనేది కూడా వచ్చి చేరుతుంది. ఇక్కడ గరిష్ట నీటి మట్టం ఎనిమిది ఎనభై మూడు మీటర్లు కాగా ప్రస్తుతం ఎనభై రెండు మీటర్ల వరకు కూడా నీటి మట్టం చేరుకుంది. ప్రస్తుతం ఇన్ఫ్లో ఆరు వేలు, అవుట్ఫ్లో ఆరు వేల క్యూసెక్ల ప్రవాహం కూడా ప్రవహిస్తుండగా ఎర్రకాలువ దిగువన్నటువంటి రైతులు ఇప్పటికే దాదాపు పదిహేను రోజుల క్రితం ముంపు గురి కాగా ఇప్పుడు మరోసారి ముంపు గురయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారిని కూడా ప్రస్తుతం అధికార యంత్రాంగం అప్రమత్తం చేశారు. ఇటు జలాశయాలు మిగిలిన కొవ్వాడ జలాశయం కానీ ఇతర జలాశయాలను కూడా ప్రస్తుతం నిండుకుండలా మారాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే జలాశయాలతో పాటు ప్రధానంగా గోదావరి ప్రవాహం అనేది కూడా అత్యధికంగా ఉన్న నేపథ్యంలో పోలవరం వద్ద ఉన్నటువంటి ప్రాజెక్టు వద్ద ప్రస్తుతం గరిష్టంగా కూడా మరోసారి నీటి మట్టం చేరుతుంది. ప్రస్తుతం దాదాపు ఏడు లక్షల ఇరవై వేల క్యూసెక్కుల జలాలు దిగువకు విడుదల చేస్తుండగా ముప్పై ఒక్క మీటర్ల వరకు కూడా ప్రాజెక్టు ఎగువ స్పిల్వే వద్ద నీటి మట్టం నమోదైనటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ముంపు మండలాలను కూడా ప్రజల అధికార యంత్రాంగం అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. వరలక్ష్మి.